శేషు గారు, మనం చూస్తున్న ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి. మూడు పార్టీలు కూడా పోటాపోటీగానే దూకుడుగా ముందుకెళ్తున్నాయి. మనం గత డిబేట్స్లో కూడా చర్చించుకోవడం జరిగింది, ఏ ఏ స్థానాలు ఏ ఏ పార్టీలకు పట్టుంది, ఎంతవరకు గ్రౌండ్ లెవెల్లో మైలేజ్ వచ్చే అవకాశం ఉంది ఆయా పార్టీలకు అని చెప్పి. కానీ ఒక్కొక్క రోజు సమీకరణాలు మారిపోతూ ఉన్నాయి. ఎందుకంటే క్యాండిడేట్స్ మారిపోతున్నారు, పక్క పార్టీలోకి వలసలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఎవరు ఏ పార్టీలో ఉంటారో కూడా లాస్ట్ మినిట్ వరకు తెలియని సిచ్యువేషన్స్లో ప్రజలు మనకు telangana politics కనిపిస్తున్నాయి. కాబట్టి ఫస్ట్ మనం కవిత గురించి మాట్లాడుకుందాము. ఎందుకంటే కవిత చుట్టూ ఉచ్చు బిగుస్తున్నప్పటికీ కూడా బీఆర్ఎస్ దాని అంతా పక్కన పెట్టి ప్రచారంలో ముందుకెళ్తున్నారు. ఇది రాజకీయ కుట్రలో భాగంగానే చూస్తున్నారు. సో దాని గురించి ఒకసారి క్లారిటీ తీసుకున్న తర్వాత ఈ ఎత్తులు పై ఎత్తులు ఈ సీట్ల కేటాయింపుల గురించి మాట్లాడదాం.
యా, ఇప్పుడు అందరికీ నమస్కారం. మీరు కవిత రాజకీయ కుట్ర అంటున్నారు కానీ కవిత విషయంలో ఒక రాజకీయ ఎత్తుగడ జరుగుతున్నట్లుగా మనం చూడాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ చాలా చాకచక్యంగా కవిత విషయాన్ని ట్యాకిల్ చేస్తుందని చూడాలి. కవిత విషయంలో పదే పదే గనక మీడియా సంస్థల్లో కానీ మీడియా వేదిక కానీ మాట్లాడితే అది పార్టీ పైన ప్రతికూలమైనటువంటి ప్రభావం చూపడుతుంది. కాబట్టి కవిత విషయంలో చాలా జాగ్రత్తగా బీఆర్ఎస్ పార్టీ ఆ వ్యవహరిస్తుంది అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇప్పుడు ఇప్పటికే ఈ ఢిల్లీ liquor scam బయటపడి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాలుగా కవిత పేరు ఢిల్లీ liquor scam లో పదే పదే మీడియా మాధ్యమాల్లో వస్తుంది, చర్చల్లో వస్తుంది. కాబట్టి డ్యామేజ్ జరగాల్సినంత డ్యామేజ్ రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీకి కవిత వల్ల, కవిత లిక్కర్ కుంభకోణం వల్ల జరిగింది. ఫర్దర్ గా మరింత డ్యామేజ్ జరగకుండా ఉండటానికి బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా మౌనం పాటిస్తుంది. మీరు చూడండి, ఇప్పటి వరకు కవిత అరెస్ట్ అయిన తర్వాత kcr ఒక్కసారి కూడా స్పందించలేదు. ఆ ఢిల్లీ కేజ్రీవాల్ అరెస్ట్ పైన స్పందించారు తప్ప కవిత అరెస్ట్ పైన స్పందించలేదు.
అవును.
దానికి ప్రధాన కారణం ఏంటి అంటే స్పందించటం వల్ల వచ్చేటటువంటి డ్యామేజ్ ఇంకెక్కువ అవుతుంది బీఆర్ఎస్ పార్టీకి. కాబట్టి ఆ కవిత విషయంలో వ్యూహాత్మక మౌనాన్ని బీఆర్ఎస్ పార్టీ పాటిస్తుంది అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇక కవిత కేసులో వస్తున్నటువంటి డెవలప్మెంట్స్ ఏంటి అని అంటే, కవితని యాక్చువల్ గా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీలో పెట్టింది ఈడీ. తర్వాత ఈడీ కస్టడీలో ఉన్నప్పుడే ఫర్దర్ ఎంక్వైరీ కోసం సిబిఐ మళ్ళీ కవితను అరెస్ట్ చేశారు. కవితని రౌస్ అవెన్యూ కోర్టు సిబిఐకి మూడు రోజులు కస్టడీకి ఇచ్చింది. అంటే ఒక పక్క ఈడీ విచారణ చేస్తుంటే కవిత ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది లిక్కర్ కుంభకోణంలో, మరొక వైపు సిబిఐ కూడా ఎంటర్ అయింది, సిబిఐ కూడా ఎంక్వైరీ చేస్తుంది. అటు ఈడీ ఎంక్వైరీలో కానీ సిబిఐ ఎంక్వైరీలో కానీ ప్రధానమైనటువంటి దర్యాప్తు సంస్థలు చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటి అని అంటే, ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో సౌత్ గ్రూప్ చాలా కీలకంగా వ్యవహరించింది. సౌత్ గ్రూప్ కి ఆ కవిత నాయకత్వం వహించారు. కవిత కనుసన్నల్లోనే సౌత్ గ్రూపు ఈ ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఇన్వాల్వ్మెంట్ అయింది. కవితకు దరిదాపు థర్టీ త్రీ పర్సెంటేజ్
కానీ శేషు గారు, మనం చూస్తూ ఉంటే దాన్ని ఎక్కడ పట్టించుకోకుండానే కేవలం అధికార పార్టీ మీద విమర్శలు ఎక్కుపెట్టి ఏదైతే ఆరు గ్యారెంటీల అమలు అనేది సాధ్యం కాలేదు, ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత చేస్తామని చెప్పి ఏదైతే ఫస్ట్ నుంచి చెప్పున్నారో దాని ప్రకారం ముందుకెళ్తున్నారు.
బహుశా ఇప్పుడు ఇది కీలకమైనటువంటి కీలకమైనటువంటి దర్యాప్తులో ఉన్నది కాబట్టి మనం లిక్కర్ కుంభకోణంలో కవిత ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది అనే దానికంటే కూడా ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పైన కవిత లిక్కర్ కుంభకోణం ఎంత ప్రభావం పడుతుంది అనేది మనం ఇక్కడ ప్రధానంగా ఎస్టాబ్లిష్ చేస్తున్నటువంటి అంశం. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి ఆ నష్టం జరిగిపోయింది. కవిత కుంభకోణం వల్ల బీఆర్ఎస్ నష్టం జరిగింది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి.
అదే బీఆర్ఎస్ పార్టీ వరంగల్ అభ్యర్థి గురించి వెతుకులాట మనం చూస్తూనే ఉన్నాం, దాని గురించి ఏం చెప్తారు?
యా ఏ ఇప్పుడు వరంగల్ లోక్సభ అనేది మొత్తం తెలంగాణలోనే చాలా కీలకమైనది. ఎందుకంటే వరంగల్ రాజకీయము మొత్తం తెలంగాణ రాజకీయాన్ని ప్రభావితం చేస్తుంది. వరంగల్ రాజకీయము సౌత్ మన ఉత్తర తెలంగాణ పైన తీవ్రమైనటువంటి ప్రభావం చూపెడుతుంది. మీరు చూడండి, మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో కూడా మీకు మా వరంగల్లో పన్నెండు శాసనసభ స్థానాలు ఉంటే పది కాంగ్రెస్ గెలిచింది. ఈ ఈ ప్రభావం మొత్తం ఉత్తర తెలంగాణ పడుతుంది. మీకు ఉత్తర తెలంగాణ అనేసరికి బీఆర్ఎస్ కి చాలా పట్టు ఉన్నటువంటిది. వరంగల్ కేవలం రాజకీయ కేంద్రమే కాదు, ఉద్యమ కేంద్రం కూడా. ఇది ఇది మూమెంట్స్ కి ఒక సెంటర్ గా ఉంటుంది, పొలిటికల్ కి ఒక సెంటర్ గా ఉంటుంది.
అవును
కాబట్టి వరంగల్ లోక్సభ స్థానం అనేది చాలా కీలకమైంది. విచిత్రం ఏంటి అని అంటే ఇవాళ వరంగల్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసేటటువంటి ముగ్గురు, ఇవాళ బీఆర్ఎస్ నుంచి జడ్పీ చైర్మన్ sudheer Kumar ని ఎంపిక చేశారు, ఆయన బీఆర్ఎస్ పార్టీయే.
అవును
ఆ కాంగ్రెస్ నుంచి కడియం కావ్యని ఎంపిక చేశారు. మరీ దారుణం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న ఆమె పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థి అయింది, ఆమె బీఆర్ఎస్ఏ.
అవును అవును.
ఇవాళ భారతీయ జనతా పార్టీ నుంచి అభ్యర్థిగా ఖరారైనటువంటి ఆరూరి రమేష్ కూడా బీఆర్ఎస్ఏ. అంటే మొత్తం ముగ్గురు క్యాండిడేట్లు కూడా ఒకే ఒరిజినల్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళుగా చూడాలి. ఇక్కడ రాజకీయ పరిణామాలు అన్ని కూడా రాష్ట్రం మొత్తం చూస్తున్నటువంటి అంశం ఇది. కీలకమైనటువంటి స్థానం. ఈ కీలకమైనటువంటి స్థానంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, రాజకీయ ఎత్తుగడలు, రాజకీయ
కానీ కడియం కావ్య తర్వాత thatikonda rajayah అని చెప్పి మనం విన్నాము, కానీ మళ్ళీ ఎందుకు టర్న్ తీసుకుంది బీఆర్ఎస్?
ఏ యా ఇప్పుడు thatikonda rajayah మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో గణపూర్ నియోజకవర్గం నుంచి సిట్టింగ్ శాసనసభ్యుడిగా ఉన్నారు. అతనికి ఇవ్వకుండా కడియం శ్రీహరికి ఇచ్చిన సందర్భంలో తను కొంత అసంతృప్తికి లోనైతే తన్ని రైతు బంధు సమితి చైర్మన్ గా వేశారు.
అవును.
అయితే పార్టీ ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ కి అంటి ముట్టనట్టుగా ఉన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ కి రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరాలనుకున్నారు. కానీ ఏ కారణాల వలనో కాంగ్రెస్ పార్టీలోకి తను చేరలేకపోయారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గణపూర్ నియోజకవర్గం నాయకులు కూడా తీవ్రంగా వ్యతిరేకించడం వల్ల రాజయ్య కాంగ్రెస్ పార్టీలో చేరటం ఆగిపోయినటువంటి విషయం. తర్వాత జరిగిన పరిణామాల్లో కడియం శ్రీహరి కాంగ్రెస్ లోకి రావటం వల్ల మళ్ళీ కడియం thatikonda rajayah బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళటానికి చేసినటువంటి ప్రయత్నాలు ఇంకా అఫీషియల్ గా బీఆర్ఎస్ పార్టీలో చేరలేదు.
తాటికొండ.
thatikonda rajaiah అఫీషియల్ గా ఇంకా బీఆర్ఎస్ రాజీనామా చేశారు, కానీ రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ అఫీషియల్ గా బీఆర్ఎస్ లో చేరలేదు. ఒక ప్రతిపాదన అయితే రాజయ్యకి ఇస్తే ఎట్లుంటుంది అనే ప్రతిపాదన వచ్చినప్పుడు జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులందరూ కూడా వ్యతిరేకించారు.
ఓకే,
ఆ వ్యతిరేకించినటువంటి సందర్భంలో రాలేదనేది ఒక విషయం అయితే, రెండో విషయం ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి వరంగల్ లోక్సభ పరిధిలో. కారణం ఏంటి అని అంటే సిట్టింగ్
మాట్లాడదాం మాట్లాడదాం వరంగల్ దాన్ని సెపరేట్ గా మనం మాట్లాడదాం, ఎందుకంటే పార్టీ ఆస్థాన్.
ఒకటే ఒకటే సబ్మిషన్ ఒకటే సబ్మిషన్ ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే సిట్టింగ్ ఎంపీ వెళ్ళిపోయారు, సిట్టింగ్ ఎమ్మెల్యే వెళ్ళిపోయారు, మాజీ ఎంపీ వెళ్ళిపోయారు, ఇరవై మంది కార్పొరేటర్లు వరంగల్ నగర పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినటువంటి సందర్భంలో రెండు ఎస్సీ నియోజకవర్గాల్లో, అంటే వరంగల్ లోక్సభ పరిధిలోకి వచ్చే రెండు ఎస్సీ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు లేరు. అక్కడ ఆరూరి రమేష్ వర్ధన్నపేట నుంచి వెళ్ళిపోయారు, ఇక్కడ కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్ నుంచి వెళ్ళిపోయారు. రెండు నియోజకవర్గాల్లో వాళ్ళకి ఇన్ఛార్జీలు లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కడియం మన తాటికొండ రాజేని పార్టీలోకి తీసుకొని స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ పరిస్థితుల్లోనే sudheer Kumar ఎంపిక.